ఓం మహాగణపతే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. 2025వ సంవత్సరము ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఇక ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనము ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా 4 గ్రహాల యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని ఈ ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం చూడాలి. ఎందువల్లంటే ఈ యొక్క 4 గ్రహాలు అత్యధికంగా ఒక రాశిలో సంచారం చేస్తాయి కాబట్టి ఈ సంవత్సరాంతం వరకు మనము ఫలితాలు చూస్తున్నాం. కాబట్టి ఈ 4 గ్రహాలు ఏదైతే అధికంగా సంచారం చేస్తాయో శని గ్రహము, గురుగ్రహము, రాహుగ్రహము, కేతుగ్రహము, ఈ 4 యొక్క గ్రహాల సంచారాన్ని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. 2025 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనము Mithuna rasi వారి యొక్క ఫలితాలు ఈ 2025వ సంవత్సరము అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, రాశి ఫలితాలు చూద్దాం. అయితే 4 ముఖ్యమైనటువంటి గ్రహాలు ఏదైతే గురుగ్రహము, శనిగ్రహము, రాహుగ్రహము, కేతుగ్రహము, ఈ 4 ముఖ్యమైనటువంటి గ్రహాల యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనం రాశి ఫలితాలు చూద్దాము. ముఖ్యంగా ఈ Mithuna rasi వారికి గురువు 12వ స్థానంలో మే వరకు సంచారం చేస్తున్నాడు. ఇక మే తర్వాత 1వ స్థానంలోకి గురు సంచారం అనేది ఉంటుంది. ఇక అక్టోబర్ తర్వాత గురు యొక్క సంచారము రెండవ స్థానంలోకి అంటే రెండవ ఇంట్లోకి సంచరిస్తాడు. ఇక శని వచ్చేసి మార్చి వరకు వీరికి నవమ భావంలో సంచారము, మార్చి తర్వాత దశమ భావంలో సంచారం. ఇక రాహు యొక్క సంచారము మే 29 వరకు దశమ భావంలో సంచారము, మే 29 తర్వాత 9వ ఇంట్లో అంటే నవమ భావంలో సంచారం అనేది ఉంటుంది. ఇక కేతు యొక్క సంచారము 4వ స్థానంలోను అదేవిధంగా 3వ స్థానంలో, ఈ 2 స్థానాల్లోనూ సంచారం అనేది జరుగుతుంది. ఇది ముఖ్యంగా ఈ యొక్క 4 గ్రహాల యొక్క సంచార వివరాలు. ఈ యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకుని, ఈ యొక్క గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మనము ఫలితాలు కనుక చూసినట్టయితే ముఖ్యంగా వీరికి గురుగ్రహం వల్ల ఈ యొక్క సంవత్సర చివరి భాగంలో చక్కటి ఫలితాలు అనేవి కలుగుతున్నాయి. మాట తీరు వల్ల మంచి లాభాలు పొందగలుగుతారు. అదేవిధంగా సంతోషం ఉంటుంది, వృత్తిలో బాగుంటుంది. మీ యొక్క అభిప్రాయాలను మీ యొక్క పైవారు కానీ మీ యొక్క కొలీగ్స్ కానీ తీసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రమోషన్స్ కూడా వచ్చేటటువంటి అవకాశాలు ఈ Mithuna rasi వారికి అధికంగా కనిపిస్తున్నాయి. అయితే రావాల్సినటువంటి బకాయిలు కూడా మీకు కలుగుతాయి. ఇది గురుగ్రహం వల్ల చివరి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు నెలల్లో చాలా చక్కటి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. అయితే మొదటి 3 నెలలు ఏదైతే మనకు జనవరి, ఫిబ్రవరి, మార్చి అనుకుంటామో ఈ 3 నెలలు, 3 మాసాలు ముఖ్యంగా శనిగ్రహం మీకు చక్కటి ఫలితాలు అనేవి కలగజేస్తున్నాయి. అంటే ఈ సంవత్సరం యొక్క ఆరంభంలో ఏ పని చేపట్టినా కూడా అది చక్కటి ఫలితాలు కలగజేస్తుంది. ఆ పని దీర్ఘకాలికంగా కూడా మీకు మంచి ఫలితాలు అనేవి కలగజేస్తాయి. ఎందువలనంటే శని ద్వారా కలిగినటువంటి ఫలితాలు, శని ద్వారా కలిగినటువంటి పనులు చేపట్టడం వల్ల అవి దీర్ఘకాలికంగా మనకు మంచి ఫలితాలు అనేవి కలగజేస్తాయి. అయితే ఈ శని యొక్క సంచారం వల్ల ముఖ్యంగా ధైర్యంగా మీరు మూడో స్థానంలో సంచారం చేయడం వల్ల ఏదైనా ఒక పనిని చేపట్టినప్పుడు ఇంతవరకు మీరు దాన్ని పోస్ట్పోన్ చేస్తున్నటువంటి పనులను ధైర్యంగా మీరు ముందుకు తీసుకెళ్ళగలుగుతారు, దీర్ఘకాలికంగా లాభాలను పొందగలుగుతారు. అయితే తండ్రి గారి యొక్క ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ చూపడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఉన్నత విద్య ఎవరైతే చేస్తున్నారో ఈ Mithuna rasi వారు ఉన్నత విద్యలో కూడా కాస్త శ్రమ పడిన తర్వాత మీకు మంచి ఫలితాలు అనేవి తప్పకుండా కలుగుతాయి. అయితే ఈ Mithuna rasi వారికి క్రమశిక్షణ అనేది చాలా ఇంపార్టెంట్గా మనము ఈ సంవత్సరం చెప్పవచ్చు. ముఖ్యంగా క్రమశిక్షణతో, డిసిప్లిన్తో మాత్రమే మీరు మంచి ఫలితాలు అనేవి సాధించుకోగలుగుతారు. అది ఉద్యోగంలోనైనా సరే, అదేవిధంగా ఏ వృత్తిలోనైనా సరే, విద్యలోనైనా సరే. ముఖ్యంగా క్రమశిక్షణ అనేది మీకు చాలా ఉండవలసినటువంటి సూచనగా చెప్పవచ్చు. అయితే ఈ శని దశమ స్థానంలో అంటే మార్చి తర్వాత దశమ స్థానంలోకి వెళ్ళినప్పుడు ఇది వృత్తికి సంబంధించినటువంటి స్థానము. ఈ సంచారంలో ముఖ్యంగా కఠినంగా శ్రమించవలసినటువంటి అవసరం అనేది ఏర్పడుతుంది. ఎందువల్లంటే శని ముఖ్యంగా ఎంత శ్రమిస్తే మీకు అంత మంచి ఫలితాలు అనేవి కలగజేస్తాడు. శని అంటేనే లేబర్కి సంబంధించినటువంటి విషయము. శనిని మనం సేవకుడిగా చెప్తాము. అంటే ఏంటంటే అధికమైనటువంటి పని మీరు ఎంత బాగా శ్రమిస్తే మీకు అంత ఫలితాలు అనేవి, అంతకు రెట్టింపైనటువంటి ఫలితాలు శని భగవానుడు అనేది కలిగిస్తాడు. కాబట్టి అది మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయము. మీ యొక్క నైపుణ్యాన్ని ఏదైతే వృత్తిలో మీరు చేస్తున్నారో మీ యొక్క నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవాల్సినటువంటి అవసరము ఈ సంవత్సరం ఉంటుంది. స్థిరాస్తి లేదా దీర్ఘకాలికమైనటువంటి పెట్టుబడులు పెట్టడానికి ఈ సంవత్సరము అనుకూలమైనటువంటి సంవత్సరంగా మనం చూడవచ్చు. ముఖ్యంగా మీ యొక్క కుటుంబానికి ఎక్కువ సమయము వెచ్చించలేకపోయేటటువంటి అవకాశము ఈ సంవత్సరం కనిపిస్తుంది. ఎందువల్లంటే అత్యధికంగా శ్రమ ఉండేటటువంటి అవకాశం మీ వృత్తిలో కనిపిస్తుంది. కాబట్టి కుటుంబానికి కూడా సరి అయినటువంటి సమయాన్ని వెచ్చించడం వల్ల ఈ సంవత్సరం మీరు చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. నిద్ర, మానసిక ఒత్తిడి ఉండేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అంటే ఈ శని గ్రహం యొక్క సంచారము ఇలాంటి ప్రెషరైజ్డ్ ఎన్విరాన్మెంట్ ఇవ్వడం వల్ల తద్వారా మీరు దాని నుంచి ఎక్సెల్ అయిపోయి అధికంగా సక్సెస్ అనేది Mithuna rasi వారు పొందగలుగుతారు. ఇక చూసినట్టయితే మే వరకు అంటే ఈ సంవత్సరం మొదటి భాగము ఏదైనా స్థిరాస్తి కనుక మీరు కొంటున్నట్టయితే ఆ స్థిరాస్తి కొనేటటువంటి విషయాల్లో జాగ్రత్త పడండి. 1కి 2 సార్లు డాక్యుమెంట్స్ లాంటివి ఆరా తీయండి. తద్వారా మీకు మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. అయితే ఈ సంవత్సరం అంటే మొదటి భాగంలో ఏదైనా మీ యొక్క వాహనం యొక్క మరమ్మతులు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి, లేదా మీరు ఉన్నటువంటి ఇంటిని రెనోవేట్ చేసేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అవి మీకు లాభదాయకంగా ఉంటాయి. ముఖ్యంగా వాదోపవాదాలకు వెళ్లకుండా ఉండండి. ఓవరాల్గా చూసినట్టయితే Mithuna rasi వారికి గురుగ్రహం వల్ల, శనిగ్రహం వల్ల, అదేవిధంగా మే తర్వాత కేతు గ్రహం వల్ల కూడా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. రెండవ భాగంలో ఈ సంవత్సరం రెండవ భాగంలో ధైర్యం అనేది పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆధ్యాత్మికత కూడా మీకు మే తర్వాత విషయాల్లో పెరుగుతుంది. తద్వారా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక చూసినట్టయితే మీకు ముఖ్యంగా గురుగ్రహం యొక్క పరిహారం చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు పొందుతారు. ఆధ్యాత్మికమైనటువంటి సేవలు, గుళ్ళు గోపురాల సందర్శనము, అదేవిధంగా గోసేవ చేయడం వల్ల ఈ సంవత్సరము ముఖ్యంగా Mithuna rasi వారికి చక్కటి ఫలితాలు కలగజేస్తుంది. ఇక గోసేవ చేయడం వల్ల Mithuna rasi వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. స్థూలంగా ఇది ఈ సంవత్సరం 2025వ సంవత్సరంలో Mithuna rasi వారికి ఉన్నటువంటి గ్రహస్థితి, అదేవిధంగా ఫలితాలు. ఇక ముఖ్యంగా మనం అందరం గమనించవలసింది ఏంటంటే ఈ ద్వాదశ రాశి యొక్క ఫలితాలు ప్రతికూలమైనటువంటి ఫలితాలు కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కానీ మీ యొక్క జన్మ జాతకం పైన ఆధారపడి ఉంటాయి అని గమనించండి. అంటే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం ఇంతవరకు చెప్పుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు మీ జన్మ జాతకంలో అనుకూలమైనటువంటి దశ అంతర్దశ జరుగుతున్నప్పుడు కానీ, లేదా మీ యొక్క జాతకము మంచి స్థితిగతులు, మీ యొక్క గ్రహచారంలో ఈ గ్రహాల యొక్క స్థితి బాగున్నట్టయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించాలి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది మన యొక్క జన్మ జాతకంలోని యొక్క గ్రహాల సంచారాన్ని బట్టి లేదా జన్మ జాతకంలో ఉన్నటువంటి దశ అంతర్దశలను బట్టి మనకి ఫలితాలు కలుగుతాయని గమనించాలి. ఆ ఫలితాల ఆధారంగానే మనం ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు చేయవచ్చు అని గమనించాలి. కాబట్టి ఏదైతే జన్మజాతకము లేదో లేదా ఓవరాల్గా మనం కొంతవరకు మన పరిస్థితులను గమనించి తద్వారా నిర్ణయాలు తీసుకోవడానికి ఈ ద్వాదశ రాశి ఫలితాలు ఉపయోగపడతాయని గమనించాలి. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్కారం.